గంటసాల గారి 52వ వర్ధంతి సభ రసాలయ కళా సమితి మరియు రామకృష్ణ విద్యానిలయం సంయుక్త ఆధ్వర్యంలో రామకృష్ణ విద్యానిలయంలో కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మరి అమరగాయకుడు తన ఇంటి పేరునే తన పేరుగా మార్చుకున్నాడు. చాలా అరుదుగా ఉంటారు అట్లా. ఘంటసాల అంటే చాలు, ఆయన వెంకటేశ్వరరావు కోటేశ్వరరావు అక్కర్లా, ఘంటసాల ఇంటి పేరునే తన పేరుగా మార్చుకున్నటువంటి గొప్ప వ్యక్తి. పాట అంటే ఇలా పాడాలా, వెళ్ళిపోయేవాడు కూడా ఆగి వినే విధంగా. మరి ఈ పాశ్చాత్య ధోరణిలో సంగీతం పాటని తినేస్తున్నా మింగేస్తుంది. మరి ఆ రోజు అలా కాకుండా ఆయన పాటని ఎలా పాడాలో అలా పాడి చక్కగా హాస్యభరితమైనప్పుడు ఆ విధంగా పాడుతూ, మరి అదే విషాద గీతాన్ని నిజంగా ఆయనకి విషాదం వచ్చిందా, ఆయన విషాదంలో ఉన్నాడా, అక్కడ మనకి నాగేశ్వరరావు రామారావు గారు పాత్ర కనపడదు, ఘంటసాల గారే కనపడతారు మనకి. ఆ పాటలో రామారావు గారు నాగేశ్వరరావు గారు కనపడరు. మరి ఆ వైవిధ్యం అది ఇంకా ఏ గాయకుడి వల్ల కూడా కాని పని. మరి పద్యం నా మస్తాన్ గారు చెప్పారు, అది తెలుగువారి సొత్తు. ఈ పాటలు పాడేవాళ్ళు మన తర్వాత గాయకులు వచ్చారు, వాళ్ళని తెలుగు పద్యం పాడమనండి వాళ్ళ వల్ల కాదు. అట్లా ఒక పద్యాన్ని కూడా అంత మధురంగా అంత శ్రావ్యంగా వినిపించినటువంటి ఏకైక వ్యక్తి ఘంటసాల గారు. ఈ తెలుగు నేల బతికున్నంతకాలం, తెలుగు పాట బతికున్నంతకాలం ఘంటసాల గారు బతికుంటాడు. అందుకనే ఆయన అమరగాయకుడు అన్నాడు. అసలు ఒక వ్యక్తి ఎన్ని సంవత్సరాలు బ్రతికాడనేది కాదండి లెక్క. చనిపోయిన తర్వాత ప్రజల నోళ్ళల్లో, హృదయాల్లో, మనసుల్లో ఎవరు ఎన్ని సంవత్సరాలు బ్రతికారో అది నిజమైన జీవితం. మనం పుడితే తల్లి సంతోషించాలి, పెరిగితే తండ్రి సంతోషించాలి, అభివృద్ధిలోకి వస్తే సమాజం సంతోషించాలి, చనిపోతే శ్మశానం బోరున ఏడవాలి. అయ్యో ఇట్లాంటి వ్యక్తి నా దగ్గరికి వస్తుంది, ఇటువంటి మహానుభావుడా నాలో కలిసిపోతున్నాడని శ్మశానం ఏడవాలి. కొంతమంది చనిపోయాడంటే పైకి అనరు కానీ చాలా హ్యాపీ ఫీల్ అవుతారు లోపల, దరిద్రుడు పోయాడు, పేడ వదిలిపోయింది. మరి ఇట్లాంటి వాడు చనిపోతే ఏంటి ఆయన మీ మస్తాన్ గారు అన్నట్టు ఆయన నాకు చుట్టమా కాదు కదా. అవును, నేను ఆయన్ని చూడను కూడా చూడలే. ఒక విధంగా చెప్పాలంటే సినిమాల్లో నటుడుగా కూడా నటించాడు ఆయన. ఆయనే నటిస్తూ వెంకటేశ్వర మహాత్మ్యంలోను పాట కూడా పాడాడు ఆయన.
వెంకటేశ్వర మహాత్మ్యంలో దేవాలయంలో గర్భగుడిలో
పాట పాడాడు. అట్లా చూడటమే మనం నిజంగా. ఆయనతో మన వ్యక్తిగత సంబంధం కూడా లేదు. అయినా ఎందుకని ఆయన పాట ఆయన బతికిచ్చింది.
ఆయన పాట ఆయన్ని బతికిచ్చింది, ఇవాళ కూడా జరుగుతుంది. అందుకనే కళాకారుడికి కులం, మతం, భాష, ప్రాంతీయం ఏమీ ఉండవు. రాజకీయ నాయకుడు ఉన్నాడంటే ఈ నియోజకవర్గం దాటితే ఇంకో నియోజకవర్గం పనికిరాడు. మరి అక్కడ నీ సామాజిక వర్గం కాదు వెళ్ళమంటే బాబో నేను వెళ్ళనంటే అంటాడు. ఎందుకంటే అక్కడ చెల్లుబాటు కాడు, ఇక్కడ ఈయన ఓట్లు ఉంటాయి. మరి గాయకుడు కట్టా కాదుగా, ఎక్కడైనా పడతాడు. ఆయన అమెరికాలో కూడా చేశారు, యూరప్లో కూడా చేశారు కచేరీ ఆయన. అక్కడ మన తెలుగు వాళ్ళందరూ ఆదరించారు. బ్రతికితే అలా బ్రతకాలి, అది జీవితం అంటే. ఆయన బతికింది తక్కువ కాలమైన సంపూర్ణమైన జీవితాన్ని పొందారు. ఆయన నటుడుగా కూడా కొన్ని సినిమాల్లో చక్కగా మరీ ఎట్ the బిగినింగ్లో ఆయనకి మొదటికి ఇచ్చిన పారితోషికం 15 రూపాయలు. ఇవాళ స్పెషల్ టీ 15 రూపాయలు ఉంటుంది, అంతే కదా, 20 రూపాయలు కూడా. మరి అలా ఆడి కింద నుంచి వచ్చి పైకి స్థాయికి వెళ్ళి గతాన్ని మర్చిపోకుండా, నేను కొన్ని తిరుగుతుంటాను కాబట్టి నేను చూస్తాను, వాళ్ళతో క్లాస్మేట్స్ ఆ గ్రామం వాళ్ళు కనపడి మామూలుగా ఏరా అంటారు కదా ఎవరైనా అంటే, చదువు నువ్వు కనపడబాక అనేవాడు మనుషులు కొంతమంది ఉన్నారు. ఆయన అట్లా మర్చిపోరు. విజయనగరంలో ఆయన ఎవరు ఆదరించారో, ఎవరు ఆయనకు అన్నం పెట్టారో, ఎవరు చూశారో, వాళ్ళ అబ్బాయిని ఇందా మీకు చెప్పా కదా, వాడిని పెంచుకున్నాడు ఆయన, ఆయన దగ్గర ఉంచుకున్నాడు.
కట్రాయన సీతారామ శాస్త్రి ఆయన గురువు గారు ఇంటి దగ్గర ఆతిథ్యం.
శాస్త్రి ఆతిథ్యం వాళ్ళ అబ్బాయిని తీసుకొచ్చి ఆయన దగ్గరే ఉంచి
గోల వెంకటస్వామి నాయుడు గారు ప్రిన్సిపాల్.
ప్రిన్సిపాల్ ఆ కళాశాలకి, సంగీత కళాశాల. మరి ఆ గతాన్ని మర్చిపోకుండా వాళ్ళందరినీ తీసుకొచ్చి ఉంచి వాళ్ళ ఆ విశాల హృదయం ఎవరికి ఉంది? మొత్తం గతం అంతా మర్చిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ విశ్వాసం పోయింది. కానీ ఆ మనుషులు అప్పుడు ఉన్నారు, అది వేరే సంగతి. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి మరి పిలిచిన టైం కొద్దైనా కూడా అటెండ్ అయ్యి దీన్ని సక్సెస్ చేసినటువంటి రసాలయ సభ్యులకి మరియు ఈ పాఠశాల యాజమాన్యం శ్రీనివాస్ గారికి అందరికి కూడా ధన్యవాదాలు. లేదా మీరు.